మనం ఇప్పుడు Mahatma Jyotiba Phule B C B C welfare హాస్టల్కి వచ్చినాం. ఇవాళ ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఢిల్లీ దాకా మొత్తం ఎమ్మెల్యేలను ఎంపీలను పట్టుకొని ఢిల్లీ పోతుంది ముఖ్యమంత్రి గారు. నీ సొంత జిల్లా ఉమ్మడి పాలమూరు జిల్లా, పల్లె పల్లెనా పల్లేరులు మొలిసే పాలమూరులోనా మా తెలంగాణ, పాలమూరులోనా మా తెలంగాణలోనా పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినాయి, ఇండ్లు దుమ్ము పట్టినాయి అని. ఇండ్లు కాదు బడులు కూడా చిన్నబోయినాయి, దుమ్ము పట్టినాయి. కూలే శిథిలావస్థలో ఉన్నటువంటి బడులల్లా వచ్చినాం. నిన్న ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కలెక్టర్ తోటి దాదాపు యాభై రోజుల నుంచి వీళ్ళు మొత్తుకుంటున్నారట, మాకు బాత్రూములు లేవు, నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు కూడా చక్కగా లేవు అని చెప్పి మొత్తుకు మొత్తుకుంటే ఎవరు వినకపోతే అరణ్య రోదనం అయితే ఇదంతా అడివి అనుకుంటుంటే ఏమనుకుంటున్నాం ముఖ్యమంత్రి. మరి ఈడికెళ్ళి నడుచుకుంటూ పోతే ఏడు ఎనిమిదో కిలోమీటర్ల తర్వాత సరే పోలీసు వాళ్ళు మళ్ళీ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి మీ సమస్యలు వింటామని చెప్పిండ్రు. ఈడ అడిషనల్ కలెక్టర్ గారు నిన్న వచ్చిండ్రు, ఇలా కలెక్టర్ గారు వచ్చి వచ్చిన తర్వాత కూడా బాత్రూమ్ల పరిస్థితి అట్నే ఉన్నది. అవదని చెప్తున్నా, బాత్రూమ్లు ఘోరంగానే ఉన్నాయి కదా. ఇప్పుడు కడుతురట వీళ్ళు మూత్రం పోయాలన్నా ఒంటేలు పోయాలన్నా ఇంకేం పోయాలన్నా ఒక అట్లా పోయి కాడ కాడ చూపిరేమో మా మిత్రులు ఆడికెళ్ళి వస్తున్నారు, వాళ్ళందరికీ అదే ఆ పని చేసానికే పోయిన ఆడికి ఆడికి పోయేసి వస్తున్నారు. ఇక్కడ ఒకటే ఒకటే ఒక ఒక మంచి సిచ్యువేషన్ ఒకటి ఏం కనబడుతుందంటే చదువు చెప్పే పంతులు మంచుకున్నారట. ఒక హిందీ సార్ లేడో, హిందీ సార్ కూడా డెమోస్ జరుగుతున్నాయి, అతను కూడా వస్తారని చెప్తున్నారు. మిగతా చదువులు అయితే బాగానే ఉన్నారని కానీ ఫెసిలిటీస్ మాత్రం బెంచీలు లేవు, కూర్చొని చదివేటందుకు బెంచీలు లేవు. ఉన్నాయా? డార్మెటరీలే క్లాస్ రూమ్లు ఇక్కడ అన్ననే పండుకోవాలి, వాళ్ళ జాంగబలీలు అన్ని అక్కడనే ఆరేయాలి, క్లాసులు కూడా ఆడనే అయినాలి, బూట్లు ఆడనే ఇప్పుకోవాలి, అంతే కదా. అన్ని ఆడనే. ఇగో కింద గడ బజాట్ల ఉతుకోవాలి, బట్టలు ఉతుకోవాలి, ఆ పచ్చి బట్టలు తీసుకొచ్చి ఆడ పెట్టాలి. కిటికీలు కిటికీలకు సేఫ్టీ లేదు, గోనె సంచులు కప్పుకొని ఉన్నారు వీళ్ళు, అంతే కదా. అట్టపెట్టెలు అట్టపెట్టెలు పెట్టుకున్నారు, గ్రౌండ్ కూడా సరిపోతలేదు సరిపోతలేదు అని చెప్తున్నారు పిల్లలందరూ. ముఖ్యమంత్రి గారు ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు? ముఖ్యమంత్రికి చెప్పండి జరా. బెడ్స్ లేవు వీళ్ళకు, బెడ్స్ లేవు, ల్యాబ్ లో చక్కగా లేవు, ఫెసిలిటీ సౌకర్యాలు మాత్రం సౌకర్యాలు మాత్రం చాలా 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 దయనీయంగా అధ్వాన్నంగా ఉన్నాయి. నువ్వు చెప్తున్నటువంటి ఇప్పుడు ఇటువంటిది ఉన్న తర్వాత నాణ్యమైన విద్య యాడికెళ్ళి వస్తుంది వీళ్లకు? ఏ స్టాటిస్టిక్స్ ఏది చూసినా గానీ, ఏ ఎన్ఐఎస్ సంబంధించినటువంటి ఏది డేటా చూసినా గానీ, ఇది ఎక్కడ చూసినా మన తెలంగాణ ఎక్కడో ఆఖరిలో పడినది. వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేద పిల్లలు, చిన్న చితికిపోయిన కుటుంబాలకి వచ్చినటువంటి ఒక్కొక్కరి కళ్ళలో చూస్తే ఎంత షార్ప్నెస్ ఉన్నదంటే వజ్రాలు వజ్రాలు అసంటోళ్ళని మీరు తీసుకొచ్చి ఇలా పడేసి మొత్తం నాశనం చేసి కంకర్రాలు లెక్క తయారు చేసేటట్టుగా చేస్తున్నారు. మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు ఎమ్మెల్యేలు, మంత్రులు కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కావచ్చు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు. గతమైన చెప్పిండు, కలెక్టర్ పిల్లలైనా కండక్టర్ పిల్లలైనా ఒకటే బడిలో చదివిస్తానన్నాడు. కానీ ఆ డిస్క్రిమినేషన్ ఇప్పటిదాకా ఉన్నది. కాన్వెంట్ స్కూల్స్ కును ఇగో ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ల పిల్లల చదువులకు ఎంత తేడా ఉన్నది అనేది చెప్పడందుకు తెలంగాణ.